Hello friends, welcome to Lokanath Info. ఈరోజు మేము నదికి వచ్చాము, తుంగభద్ర నదికి వచ్చాము. ఇక్కడైతే మాకు వాటర్ అంతా మొత్తం నది అంతా ఎండిపోయింది. నీళ్ళు ఉన్నాయి కానీ గలీజ్గా ఉన్నాయి. మేము నీళ్ళు తాగాలంటే ఇప్పుడు ఇక్కడ చెలిమి తీస్తే నీళ్ళు వస్తాయి, మీకు చూపిస్తాను చూడండి. తీసామనుకో నీళ్ళు వస్తాయి. నీళ్ళు అయితే మనకి చాలా మంచిగా ఉంటాయి అనమాట, తాగడానికి ఉపయోగపడతాయి. నీళ్ళు రాకుండా చూసారు కదా ఫ్రెండ్స్, ఊరాయి క్లారిటీగా లేవు. కాసేపు ఇట్లా పెడితే ఇందులో ఉన్న మట్టి అంతా, నీళ్ళంత క్లారిటీ లేవు, మట్టి అంతా కింద దిగిపోతుంది. ఈ నీళ్ళు మనం తాగొచ్చు అనమాట. చెలిమి నదిలో ఏడైనా కూడా ఇట్లా చేస్తారు. చూసారా, యాక్చువల్గా ఇది గొర్రెల వాళ్ళు తీసిన చెలిమి అనమాట. ఇందులో నీళ్ళు ఎంత క్లారిటీగా ఉన్నాయి చూడండి. కొద్దిగా వాళ్ళ దగ్గర ఉన్న క్లాత్ ఇందులో పెట్టి తాగేస్తారు అనమాట. చాలా మినరల్ వాటర్ లాగా ఉంటాయి. ఇక్కడ కూడా చెలిమి తీశారు, ఇది కూడా మేము తీసినది. మట్టి అంతా కిందకి చేరిపోలేదు మలినాలంతా. చూసారా, కాసేపు తర్వాత ఇది శుద్ధమైన నీళ్ళుగా మారిపోతాయి. అప్పుడు మనం తాగొచ్చు అనమాట. ఇక్కడ ఒక చెలిమి ఉంది కదా, ఇక్కడ తీశారు. ఇదైతే బాగా క్లారిటీగా ఉంది. ఇట్లా చిప్పలు ఉంటాయి. ఇవి కూడా ఈ నదికి ప్రవాహానికి క్లీన్ అయిపోయింది అనమాట. ఇది తీసుకొని ఇందులో ఉన్న నీళ్ళు తీసుకొని మనము నీళ్ళని తాగొచ్చు. ఫస్ట్ కావాలంటే మనం దీన్ని శుభ్రం చేసుకొని పడేసేయాలి. ఇప్పుడు ఇక్కడ కింద హోల్ ఉంటుంది కదా, ఈ హోల్ని వచ్చిన నీళ్ళని దీంట్లోకి వేసుకున్నామంటే ఇంకా క్లారిటీ అవుతాయి. ఇంకో చిప్ప తీసుకొని దీంట్లో నుంచి వచ్చిన నీళ్ళు తీసుకున్నామంటే ఇంకా క్లారిటీ అవుతాయి. ఇప్పుడు మనం వీటిని తాగొచ్చు, ఏం కాదు. సూపర్ ఉన్నాయి. మినరల్ వాటర్ కూడా దీని ముందు సరిపోవు, అంత బాగున్నాయి. నది ప్రవాహంలో వచ్చిన నీళ్ళు కాబట్టి ఈ నీరు ఇక శుద్ధ, అది ప్రకృతిలో శుద్ధ శుద్ధమైన నీళ్ళు అనమాట. నేచురల్ వాటర్ సూపర్ ఉన్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.